KHAMMAM గుమ్మంలో మదర్ అండ్ చైల్డ్ కేర్ వైద్య సేవలు ఆధునిక వైద్యశాలగా పేరుగాంచిన అంకుర హాస్పిటల్స్ లో బుధవారం చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ను హాస్పిటల్ వైద్య నిపుణులు లాంఛనంగా ప్రారంభించారు. కోవిడ్ తర్వాత పిల్లల్లో వచ్చే అసాధారణ మార్పులను గమనించి వాటిని నివారించేందుకు పిల్లలకు ఆధునిక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేసినట్లు ప్రముఖ న్యూరో పీడియాట్రిక్ వైద్య నిపుణులు డాక్టర్ రోహిత్ తెలిపారు. పిల్లల్లో కనిపించే అసాధారణ ఆరోగ్య సమస్యలకు అంకుర హాస్పిటల్స్ లోని చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ప్రత్యేకంగా థెరపీ సెంటర్ను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఇందుకు గాను అంకుర హాస్పిటల్లో అందుబాటులో ఉన్న చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ కు సంబంధించి వివరాలు మీకోసం.
నమస్తే, welcome to KERATAMNEWS. Andhra Pradesh, Telangana, Maharashtra, Orissa రాష్ట్రాల్లో దాదాపు 14 బ్రాంచీలతోటి చైల్డ్ మదర్ కేర్ సెంటర్కి సంబంధించి అత్యాధునిక హాస్పిటల్గా పేరొందినటువంటి అంకుర హాస్పిటల్స్ KHAMMAM బ్రాంచ్లో తాజాగా ఐవీఎఫ్ మరియు సిడిసి సెంటర్లను ఏర్పాటు చేయడం అనేది చాలా శుభపరిణామం. ఈరోజు బుధవారం KHAMMAMలో లాంఛనంగా ఈ యొక్క రెండు సెంటర్లు ప్రారంభించారు. ఈ KHAMMAMతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుండి అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి వచ్చిన అందరికీ కూడా సంతాన సాఫల్యత లేని వారికి సంతాన భాగ్యం కలిగించేందుకు, అలాగే పిల్లల్లో డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసేందుకు ఇక్కడ అంకుర హాస్పిటల్స్ అత్యాధునికమైన వైద్య సేవలను అందుబాటులో తెచ్చింది. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు ప్రముఖ పీడియాట్రిక్ న్యూరో డాక్టర్ రోహిత్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. మొదట మీకు కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
ఈరోజు అంకుర హాస్పిటల్స్ అనేది సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. అంకుర హాస్పిటల్స్లో ఐవీఎఫ్ మరియు సిడి సెంటర్ని లాంఛనంగా ప్రారంభించుకోవటం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హాయ్ అండి. ఈరోజు మన అంకుర హాస్పిటల్ KHAMMAMలో సిడిసి మరియు ఐవీఎఫ్ ఓపెన్ అవుతుంది. దీనికి ఇది చాలా శుభపరిణామం. ఈ KHAMMAM జిల్లానే కాకుండా ఈ చుట్టుపక్కల 2-3 జిల్లా వాళ్ళు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే సిడిసి అనేది కోవిడ్ తర్వాత కొత్తగా వస్తున్న మాటలు లేట్గా రావటం, ఆటిజం లాంటి ఇబ్బందులకి ట్రీట్మెంట్ అనేది బిహేవియరల్ థెరపీ ఉపయోగపడుద్ది. సో మన సిడిసిలో speech therapy, behavioural therapy, occupational therapy, physiotherapy 4 అవైలబుల్గా ఉన్నాయి. సో నడక లేటుగా వచ్చినా కానీ, మాటలు రాకున్నా, లేదంటే మాటల్లో స్పష్టత లోపం ఉన్న పిల్లలు కానీ, లేదంటే ఆటిజం కానీ, మిగతా బిహేవియరల్ ఇబ్బందులు కానీ ఉన్న పిల్లలు కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సార్ ఇంకోటి, ఇప్పుడు ప్రధానంగా మీరు చెప్పినట్టుగా కోవిడ్ తర్వాత చిన్నపిల్లల్లో ఆటిజం అనేది, ఒంటరితనం అనేది, వాళ్ళ యొక్క బిహేవియర్లో చాలా చేంజ్ వచ్చేసింది అనేది డాక్టర్ ఈ మధ్య కాలంలో ఆటిజం డే కూడా డాక్టర్ కూరపాటి ప్రదీప్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగింది. దాన్ని కూడా చాలా సక్సెస్ఫుల్ చేశారు. అయితే ఆటిజం అనేది ప్రధాన కారణాలు ఏంటి అసలు చిన్నపిల్లల్లో?
ఆటిజంకి మిగతా జ్వరాలు వీటిల్లాగా ఒక సింగిల్ కారణం అనేది ఉండదండి. సో రకరకాల కారణాలు, అంటే తల్లి కడుపులో ఉన్నప్పుడు తల్లి తీసుకునే ఆహారము, తల్లి చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంటల్ టాక్సిన్ కానించి డెలివరీ టైంలో ఇబ్బందుల వరకు ఏదైనా కానీ ఆటిజం కారణం అవ్వచ్చు. బట్ పుట్టిన తర్వాత ఏదైతే చిన్నపిల్లల్లో స్క్రీన్ టైం ఎక్కువ అవటం వల్ల లక్షణాలు అనేవి బయటికి తొందరగా బయటపడుతున్నాయి, ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో స్క్రీన్ టైం అనేది యాజ్ లాంగ్ యాజ్ పాసిబుల్ తక్కువ చేయడానికి చూసుకోవాలి.
ఇప్పుడు చిన్నపిల్లలు దాదాపుగా సెల్ ఫోన్ ఇస్తేనే పాలు తాగటం, సెల్ ఫోన్ ఇస్తేనే అన్నం తినటం, సెల్ ఫోన్ ఇస్తేనే వాళ్ళ యొక్క అల్లరి తగ్గించడం జరుగుతుంది. వాస్తవం జనరల్గా అన్ని ఇండ్లలో జరుగుతూ ఉంది. ఈ పరిస్థితులలో మన అంకుర హాస్పిటల్స్లో ఈ రోజు ప్రారంభించిన సిడిసిలో ప్రత్యేకంగా ట్రీట్మెంట్ ఏముంటుంది మనకి?
అంటే సెల్ ఫోన్ ఇస్తేనే తింటున్నారని కాదు, మనం పిల్లలకి అలా అలవాటు చేస్తున్నాం కాబట్టి సెల్ ఫోన్ ఇస్తే కానీ తినని చెప్తున్నారు. బట్ అలవాటు లేని పిల్లలు వీళ్ళందరూ కూడా సెల్ ఫోన్ లేకుండా కూడా తింటున్నారు. బట్ అంటే స్క్రీన్ అడిక్షన్ ఉన్న పిల్లలకి డీ అడిక్షన్కి థెరపీ ఇస్తారు, బిహేవియరల్ థెరపీ, బిహేవియరల్ కౌన్సిలింగ్ ఇస్తారు. దాంతోపాటు ఆటిజం లక్షణాలు ఉన్న పిల్లలకి, కమ్యూనికేషన్లో లోపాలు ఉన్న పిల్లలకి బిహేవియరల్ థెరపీ, ఏబిఏ అంటాము, అది చాలా ఇంపార్టెంట్. అది ఇక్కడ ట్రైన్డ్ బిహేవియరల్ థెరపిస్ట్తో ఇస్తాము.
సార్ ఇక్కడ ఓ డౌట్, చిన్నపిల్లలు మితిమీరిన అల్లరి అంటే ఏంటి, ఆటిజం అంటే ఏంటి, రెండింటి మధ్య గ్యాప్ ఏంటి అసలు?
పిల్లల్లో అల్లరి అంటే హైపర్ యాక్టివిటీ, ADHD అంటాము. ఆటిజం అంటే ఏంటి అంటే కమ్యూనికేషన్లో ప్రాబ్లం. సో ఆటిజం లక్షణాలు ఉన్న పిల్లలు ఐసోలేటెడ్గా వాళ్ళంతట వాళ్ళు ఆడుకోవడానికి ఇష్టపడడం, మిగతా వాళ్ళతో కలవకపోవడము, పిలిచినా పలకకపోవడము లాంటివి చేస్తారు. బట్ ఈ అల్లరి, హైపర్ యాక్టివిటీ ఉన్న పిల్లలు జనాలతో ఎక్కువ కలవడానికి చూస్తారు. బట్ ఒక చోట కుదురుగా ఉండకపోవడము, అవి చుట్టుపక్కల ఉన్నాయని పీకడానికి ట్రై చేయడము, పక్కన ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేయడము ఇలా.
అంకుర హాస్పిటల్స్లో ఇప్పుడు ఏదైతే అత్యాధునిక సిడిసి సెంటర్ను ప్రారంభించుకుంటున్నామో దీనికి సంబంధించి డాక్టర్ రోహిత్ గారు చెప్పినట్టుగా ఇక్కడ KHAMMAMలో ఈ యొక్క బ్రాంచ్లో చిన్నపిల్లలకి వారికి వివిధ రకాల థెరపీలని నేరుగా ఇక్కడ నైపుణ్యం నుండి సిబ్బందితోటి డాక్టర్లతోటి వాళ్ళకి నేర్పించి వాళ్ళని మళ్ళీ జనజీవన స్రవంతులు అంటే ఒక మంచి బాలలుగా తయారు చేయడంలో వాళ్ళ రూపాంతరం చెందడంలో ఇక్కడ ప్రముఖ పాత్ర వహించినటువంటి డాక్టర్లలో మనతో పాటు ప్రధానంగా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చినటువంటి డాక్టర్ మనతో పాటు ఉన్నారు, డాక్టర్ లక్ష్మీ ప్రసన్న. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ రోజు ఇక్కడ చేసినటువంటిది ఇక్కడ సిడి సెంటర్ సంబంధించి మీరు ఇక్కడ ఏమేమి థెరపీ ఇస్తారు, ఏమేమి ట్రైనింగ్ ఇస్తారు పిల్లలకి, మీరు ప్రధానంగా చేసేటువంటి మీ డ్యూటీ చార్ట్ ఏంటో సార్?
నమస్తే, నా పేరు లక్ష్మీ ప్రసన్న. నేను కన్సల్టెంట్ ఇక్కడ physiotherapist and occupational therapist, Ankura hospital. ఇక్కడ మనం పిల్లలకి థెరపీ ఇచ్చే మీకు కొన్ని యాక్టివిటీస్ చూపిస్తున్నాము. ఇవి మనం మెయిన్ పిల్లలకి వెస్టిబులర్ టెక్నిక్ కోసం యూజ్ చేస్తాము. ఎవరైతే పిల్లలు బ్యాలెన్సింగ్ సరిగ్గా చేసుకోలేరో, ఇప్పుడు మనం మెయిన్ ADHD autism పిల్లలు ఎలా ఉంటారంటే వాళ్ళకి బ్రెయిన్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది. లైక్ వాళ్ళకి జెనెటిక్స్ వల్ల కావచ్చు, లేదా స్క్రీన్ ఎక్కువగా చూడటం వల్ల కావచ్చు, ఆ పిల్లలు నార్మల్ పిల్లల్లాగా ఉండలేరు అనమాట. వాళ్ళకి అన్ని రకాల ఫిజికల్గా చేయడం, స్ట్రెంగ్నింగ్ అంతా ఉండదు. సో ఆ పిల్లలకి మనం ఫిజికల్ స్ట్రెంగ్నింగ్ పెంచడం కోసం కొన్ని కొన్ని టెక్నిక్స్ యూస్ చేస్తాము. అవి కూడా ఎలా అంటే ప్లేఫుల్ వేలో, పిల్లలు అనగా మనకి ఎలా నేర్చుకోవాలి, పిల్లలకి ఎక్కువ ఆటలు ఇష్టపడతారు. సో ఆటలతో నేర్పించే విధంగా మన థెరపీ అనేది ఉంటుంది. సో అందులో మనం యూస్ చేసేది ఇది మనకి రోలర్ స్వింగ్ అని అంటారు దీన్ని. దీంట్లో ఎవరైతే పిల్లలు బ్యాలెన్స్ చేసుకోలేరో లేదా ఊగటానికి వాళ్ళకి భయం, ఫియర్ అనేది ఉంటుంది ఈ పిల్లల్లో. సో వాళ్ళకి అది పోవటానికి కింద సపోర్ట్ దీని మీద కూర్చొని దీంతో స్వింగ్ చేస్తారనమాట. దీనివల్ల వాళ్ళకి స్ట్రెంగ్నింగ్ అవుతుంది. ఇవి పట్టుకోవడం వల్ల వాళ్ళకి ఫైన్ మోటార్ స్ట్రెంగ్నింగ్ అవుతుంది, వాళ్ళకి గ్రాస్ మోటార్ స్ట్రెంగ్నింగ్ అవుతుంది. సో వాళ్ళకి బ్యాలెన్సింగ్ అనేది కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇది కూర్చొని చేస్తారు. అండ్ ఇది వచ్చేసి ప్లాట్ఫామ్ స్వింగ్ అంటారు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి నిలబడటము, బ్యాలెన్స్, దీన్ని మనం ప్లాట్ఫామ్ స్వింగ్ అని అంటాము. ఇది పిల్లలు నిలబడటానికి, వాళ్ళకి నడుములో కండరాలు ఇంకా బలంగా అవ్వటానికి, వాళ్ళకి బ్యాలెన్స్ రావటానికి మనం ఈ స్వింగ్ని యూజ్ చేస్తాము. దీని మీద కూర్చొని నిల్చొని వాళ్ళకి డిఫరెంట్ యాక్టివిటీస్ అనేది మనం ప్లాన్ చేస్తాము. వాటితో వాళ్ళకి ప్రోగ్రెషన్, బ్యాలెన్సింగ్ ఎక్కువగా ఇంప్రూవ్ చేయడం, స్ట్రెంగ్నింగ్ ఎక్కువగా ఇంప్రూవ్ చేయడం వీటితో చేస్తాము. నెక్స్ట్ ఇది వచ్చేసి ల్యాడర్. ఇలాంటి పిల్లల్లో ఎక్కువ హైట్ ఫియర్ అనేది ఉంటుంది. అలాగే వాళ్ళకి చేతుల్లో గ్రిప్పింగ్ పవర్ కానీ, వాళ్ళకి గ్రాస్ మోటార్ అంటే అది కూడా స్ట్రెంగ్నింగ్ చాలా తక్కువగా ఉంటుంది. సో మనం ఇది యూజ్ చేసి వాళ్ళ చేతులతో ఇలా పట్టుకొని వాళ్ళ ఫైన్ మోటార్ స్ట్రెంగ్నింగ్ ప్లస్ ఇది హైట్ ఫియర్ని ఓవర్కమ్ చేయడానికి యూజ్ చేస్తాము. అలాగే వాళ్ళకి ఫిజికల్ స్ట్రెంగ్నింగ్ కూడా అవుతుంది ఈ ల్యాడర్తోని.
నెక్స్ట్ మనకి ట్రాంప్లిన్. ఇది మనం జంపింగ్ కోసం యూజ్ చేస్తాము పిల్లల్లో. వాళ్ళకి ప్లేఫుల్గా ఉంటుంది, ఫన్ వే అండ్ యాక్టివిటీ కూడా ఇంక్లూడ్ అవుతుంది. దీంతో మనం జంపింగ్ చేయిస్తాము పిల్లలకి. నెక్స్ట్ ఇది వచ్చేసి స్విస్ బాల్. దీన్ని స్విస్ బాల్ అంటాము. దీంతో మనం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చేపిస్తాము. ఎవరైతే పిల్లలు బాగా హైపర్గా ఉంటారో ఆ హైపర్నెస్ని తగ్గించడానికి ఈ బాల్స్ని మనం యూజ్ చేస్తాము. ఈ బాల్స్తో మనం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ యాక్టివిటీస్, దీని మీద వాళ్ళని రోల్ చేయటము, దీంతో కంప్రెషన్స్ ఇవ్వటము, జాయింట్ కంప్రెషన్స్ ఇవ్వటము, ఇలాంటివన్నీ ఈ బాల్స్తో మనం ప్రొవైడ్ చేస్తాము. దీంట్లో కిడ్స్కి ఎంత కావాలి అంటే కంప్రెషన్ రేంజ్ కానీ వాళ్ళకి ఎంత వరకు ప్రెషర్ కావాలి అన్నది యూజ్ చేసి ఈ బాల్స్ని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ యాక్టివిటీస్ చేయించడానికి యూజ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇది బాల్ పూల్. అండ్ బాల్ పూల్లో ఏంటంటే జస్ట్ వాళ్ళు ఆడుకుంటూ సెన్సరీ స్టిమ్యులస్, ఈ బాల్స్ని వాళ్ళు టచ్ చేసినప్పుడు కానీ అందులో వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు కానీ వీళ్ళకి సెన్సరీ స్టిమ్యులస్ అనేది పెరుగుతుంది. మన పిల్లలు ఎలా ఉంటారంటే హైపో సెన్సిటివ్గా ఉంటారు, లేదంటే హైపర్ సెన్సిటివ్గా ఉంటారు. సో ఇలాంటి పిల్లలకి మనం దీని ద్వారా సెన్సరీ టెక్నిక్ అవుతుంది, అలాగే వాళ్ళు ఫన్గా ఆడుకున్నట్టు కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇవి బ్యాలెన్సింగ్ బోర్డ్స్. ఇవి దీని మీద నిలబడి పిల్లలకి మనం బ్యాలెన్సింగ్ అనేది నేర్పిస్తాము. ఇవి రెండు బ్యాలెన్సింగ్ బోర్డ్స్. బ్యాలెన్సింగ్ బోర్డ్స్లో ఇది బటర్ఫ్లై బోర్డ్ అంటారు, దాన్ని బ్యాలెన్సింగ్ బోర్డ్ అంటారు. ఇవి యూజ్ చేసి మనం బ్యాలెన్సింగ్ నేర్పిస్తాము. అండ్ ఇది వచ్చేసి హాప్ స్కాచ్ మ్యాట్. ఈ హాప్ స్కాచ్ మ్యాట్లో ఏంటంటే మనకి different kinds of left right indications ఉంటాయి అండ్ ఫుట్ ఇండికేషన్స్ ఉంటాయి. Right foot, left foot, right hand, left hand అనేవి ఇండికేషన్స్ ఉంటాయి. ఇది ఓపెన్ చేసినప్పుడు పిల్లల్లో వాళ్ళకి బ్రెయిన్ జిమ్ యాక్టివిటీ అవుతుంది ఈ హాప్ స్కాచ్ మ్యాట్ వల్ల. ఎవరైతే పిల్లలు అప్ టు this level ఉంటారో వాళ్ళకి ఇంకా బ్రెయిన్ లెవెల్ పెరగడానికి మనం ఈ హాప్ స్కాచ్ మ్యాట్ని యూజ్ చేస్తాము. దీంట్లో ప్లేస్ చేయడానికి ఉంటుందన్నమాట. రైట్ హ్యాండ్ ప్లేస్ చేయాలి అన్న దగ్గర రైట్ హ్యాండ్ ప్లేస్ చేయాలి, లెఫ్ట్ హ్యాండ్ ప్లేస్ చేయాలన్న దగ్గర లెఫ్ట్ హ్యాండ్ ప్లేస్ చేయాలి. అలాగే ఫుట్ ప్లేస్మెంట్ కూడా ఉంటుంది. సో దీంతో మనం బ్రెయిన్ జిమ్ యాక్టివిటీస్ అయితే చేయిస్తాము. నెక్స్ట్ అవి పీనట్ బాల్స్. వీటిని పీనట్ బాల్స్ అంటాము. వీటితో కూడా పిల్లలకి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చేయిస్తాము అనమాట. స్ట్రెంగ్నింగ్ కోసం కూడా యూజ్ చేస్తాము ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి టెక్స్చర్ మ్యాట్స్. ఇవి మనకి టెక్స్చర్ మ్యాట్స్ అనమాట. మన పిల్లలు ఎలా ఉంటారంటే హైపో సెన్సిటివ్ టెక్స్చర్స్కి లేదా హైపర్ సెన్సిటివ్గా ఉంటారు. మనకి అంతకు ముందు పిల్లలు ఎలా అంటే బయటకు వెళ్ళి ఆడుకోవటం, ఇసుకలో కానీ మట్టిలో కానీ నీటితో కానీ బురదతో కానీ ఇలా అన్ని కైండ్స్ ఆఫ్ ప్లేస్ చేసేవాళ్ళు. ఇప్పుడు స్క్రీనింగ్ ఎక్కువ పెరగడం వల్ల వాళ్ళకున్న ఇబ్బంది వల్ల వాళ్ళకి టెక్స్చర్స్ పట్టుకున్నప్పుడు వాళ్ళకి నచ్చవన్నమాట.
వాటిని అసలు టచ్ చేయకపోవటము, లేదా ఆ టచ్ ఫీల్ అయినప్పుడు వాళ్ళకి ఇరిటేషన్ రావడం, కోపం రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు ఆ పిల్లలకి నార్మల్గా అవ్వటానికి ఎలాంటి టెక్స్చర్నైనా వాళ్ళు నార్మల్గా ఫీల్ అవ్వడానికి ఏంటంటే మనం ఎక్కువగా అన్ని కైండ్స్ ఆఫ్ టెక్స్చర్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాం. వీటిని హ్యాండ్స్తో పట్టుకునేలాగా చేయటము, కాళ్ళతో వీటి మీద నడిచేలాగా చేయటము, ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి సెన్సరీ స్టిమ్యులస్ అనేది బ్రెయిన్కి ఇంకా ఎక్కువగా వెళ్ళి వాళ్ళకి ఏదైతే ఇబ్బంది ఉందో సెన్సరీ కోసం అది వాళ్ళకి తగ్గుతుంది. సో అలాంటి కైండ్ ఆఫ్ సెన్సరీ ఎవరైతే పిల్లల్లో ఇబ్బంది ఉంటుందో వాళ్ళకి ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ టెక్స్చర్స్ అనమాట. మనం పిల్లల్ని ఇలాగే కాకుండా బయట గ్రాస్ వాకింగ్ చేయించవచ్చు, శాండ్ వాకింగ్ చేయించవచ్చు. దానివల్ల కూడా వాళ్ళకి సెన్సరీ స్టిమ్యులస్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు సెన్సరీ ఇష్యూస్ కోసం చెప్పాం కదా, అలాగే పిల్లల్లో మనకి సెన్సరీలో 5 సెన్సెస్ ఎలాగో అలాగే వాళ్ళకి different types of sensory issues ఉంటాయి. విజువల్ స్టిమ్మింగ్ చేసే వాళ్ళు ఏంటంటే కదులుతూ ఉన్నవి చూడటం లేదా స్పిన్నింగ్ చేసేవి చూడటం ఇలాంటివి చేస్తారు. ఆడిటరీ సెన్సరీ ఉన్న వాళ్ళు ఏంటంటే పెద్ద సౌండ్స్ వచ్చినప్పుడు చెవులు మూసుకోవటం లేదా పక్కన పిల్లలు ఏడ్చినప్పుడు చెవులు మూసుకోవడం, ఇలా ఆడిటరీ సెన్సరీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు పెద్ద సౌండ్స్ని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఆల్ఫాక్టరీ మనకి వాసనతో కూడా సెన్సరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమంది పిల్లలకి. సో వాళ్ళకి మనం ఈ ఆల్ఫాక్టరీ సెన్సరీ అంటే స్మెల్లింగ్ కోసం యూజ్ చేస్తాం. Different kinds of smells fill చేసి ఈ బాటిల్లో వాళ్ళకి దగ్గరగా రోజు చూపిస్తూ ఉండడం వల్ల అంటే వాళ్ళకి ఏదైతే ఆ సెన్సరీ ప్రాబ్లం ఉందో గ్రాడ్యువల్గా డైలీ బేసిస్ చూడటం వల్ల వాళ్ళకి ఆ ఆల్ఫాక్టరీ సెన్సరీ అనేది తగ్గుతుందన్నమాట. సో ఇలా వాళ్ళకి ఇవి యూజ్ చేసి ఆ సెన్సరీ ఇష్యూస్కి చేస్తాం. నెక్స్ట్ టెక్స్చర్స్ కోసం పిల్లలు అన్ని కైండ్స్ ఆఫ్ టెక్స్చర్స్ ఇష్టపడరు కదా. ఈ బాల్స్ ఏంటంటే different types of texture with different shapes, like ఇవి కొన్ని బల్జ్డ్ అవుట్గా ఉన్నాయి, కొన్ని లోపలికి, ఇలా డిఫరెంట్ షేప్స్లో ఉండడం వల్ల ఏంటంటే అన్ని కైండ్స్ ఆఫ్ టెక్స్చర్స్ వాళ్ళు ఫీల్ అవ్వడం, చేతితో మొత్తం ఆ సెన్సరీని ఫీల్ అవ్వడం వల్ల కూడా మనం దీంతో కూడా థెరపీ అందిస్తాము. ఇది కూడా మ్యాజికల్ శాండ్, అంటే దీంట్లో మన ఇసుక ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంటుంది. ఆ ఇసుక మనం ఇప్పుడు బయటకు వెళ్ళి పిల్లలు ఆడుకోవట్లేదు కాబట్టి వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ని మనం థెరపీ ద్వారా తగ్గించడానికి ఈ మ్యాజికల్ శాండ్ అనేది యూజ్ చేస్తాము. ఇది సేమ్ శాండ్ లాగే ఉంటుంది. దాంతో పిల్లల్ని ఆడించడము, చేతులు పెట్టించడము, ఆ ఇసుకని తీయించి మళ్ళీ వేరే కంటైనర్లోకి షిఫ్ట్ చేయడము, ఇట్లాంటి యాక్టివిటీస్ అన్నీ చేయిస్తాము దీంతో. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఏంటంటే మనకి యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లివింగ్ కోసం నేర్పించడానికి. ఈ పిల్లలకి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం అనేది తెలియదు. మనం మనంతట మనం స్నానం చేయాలి, తినాలి, మన బట్టలు మనం వేసుకోవాలి, మన పనులు మనం చేసుకోవాలి అన్న కాన్సెప్ట్ వాళ్ళకి తెలియదు. సో వాళ్ళ పనులు వాళ్ళు ఇండిపెండెంట్గా చేసుకొని పేరెంట్స్కి కొంచెం బర్డెన్ తగ్గడానికి, వాళ్ళకి వాళ్ళ పనులు అలవాటు చేయడానికి మనం ఇలాంటి బోర్డ్స్ యూజ్ చేసి వాళ్ళకి అన్ని నేర్పిస్తాం అనమాట. ఇప్పుడు దీంట్లో బటన్స్ ఉన్నాయి. ఈ బటనింగ్ బోర్డ్తో ఎలా బటన్ పెట్టుకోవాలి, ఎలా ఆ బటన్ తీయాలి. ఇప్పుడు మనం బటన్ పెట్టుకోమా, డ్రెస్అప్ అవ్వు. నెక్స్ట్ షూ లేసింగ్ కోసం వాళ్ళు షూస్ టై చేసుకోవడానికి, మళ్ళీ తీసుకోవడానికి, నెక్స్ట్ జిప్పింగ్ కోసం, జిప్పింగ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన బ్యాగ్ కానీ ఇంట్లో ఏమైనా పర్సెస్ కానీ ఏమైనా పని చెప్పినప్పుడు వాళ్ళకి జిప్ తీయమ్మా అంటే వాళ్ళకి తెలియదు. సో ఇలా మనం డైలీ చేయించడం వల్ల వాళ్ళ యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లివింగ్, వాళ్ళకి ఏదైతే రోజు కావాలో అవి మనం నేర్పిస్తాము ఇలాంటి బోర్డ్స్తో. నెక్స్ట్ ఈ కోన్స్ వచ్చేసి మనం ఫిజికల్ యాక్టివిటీ చేయించడానికి యూస్ చేస్తాము. యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లివింగ్ని ఎలా నేర్పిస్తామో అలాగే పిల్లలు సరిగ్గా నడవటం రాకపోయినా, వాళ్ళకి బ్యాలెన్సింగ్ రాకపోయినా, వాళ్ళకి ఫిజికల్ స్ట్రెంగ్నింగ్, ఫైన్ మోటార్స్ కానీ, ఇలా పట్టుకునే పవర్ కానీ, ఈ చేతులతో ఇలా చేసే గ్రిప్ కానీ, పెన్సిల్ హోల్డ్ చేసే గ్రిప్పింగ్ కూడా ఈ పిల్లల్లో ఉండదు. సో అలాంటి గ్రిప్స్ నుంచి వాళ్ళ కంప్లీట్ ఫిజికల్ స్ట్రెంగ్నింగ్, ఎవరైతే ఆటిజం, ADHD ఈ పిల్లలందరూ ఉంటారో వాళ్ళందరికీ మేము థెరపీస్ ఈ ఓటీ బేస్డ్ మెటీరియల్స్ మొత్తంతోనే యాక్టివిటీస్ ఇంక్లూడ్ చేసి ప్లేఫుల్ వేలో థెరపీని అందిస్తాము. Thank you.
చూశారుగా, ఖమ్మం అంకుర హాస్పిటల్స్లో అత్యాధునిక సిడిసి మరియు ఐవీఎఫ్ సెంటర్కి సంబంధించి బుధవారం ప్రారంభించుకున్నటువంటి ఈ యొక్క హాస్పిటల్ స్పెషల్ బ్రాంచెస్లో ఎలాంటి సౌకర్యాలు చిన్నపిల్లలకి ఏర్పడేశారు. ఇప్పుడు కోవిడ్ తర్వాత చిన్నపిల్లలు వస్తున్నటువంటి అనూహ్యమైనటువంటి ఆరోగ్య సమస్యలు అలాగే మార్పులకు సంబంధించి అంకుర హాస్పిటల్స్ అత్యాధునికమైనటువంటి సేవలతోటి మరో ముందడుగు వేసిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి డాక్టర్ రోహిత్ గారు అలాగే డాక్టర్ లక్ష్మీ ప్రసన్న గారు తెలియజేసిన అంశాలకు సంబంధించి వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, KERATAMNEWS, Khammam.